Hello everyone, welcome back to our channel. So మెంతు మెంతికూర వేసుకుందామని చెప్పేసి ఇలా మెంతులు అయితే నానబెట్టాను. నైట్ అంతా కూడా బాగా ఇలా నానబెట్టేశాను. చాలా ఒక గుప్పెడైతే వేశాను. తర్వాత ఇంకా ఒక పాట్లోకి మొత్తం అంతా సాయిల్ ఆల్రెడీ ఫిల్ చేసి ఉంది. సైడ్లో టేబుల్ రోజ్ అయితే పెట్టాను. సో ఇంకా ఇదంతా ప్లేస్ అంతా కూడా ఉంది కదా అని చెప్పేసి నానబెట్టిన మెంతులన్నీ కూడా ఇదంతా కూడా దగ్గర దగ్గర ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేశాను. ఇలా వస్తాయి రావో కూడా తెలియదు, బట్ అయితే వేసాను. నానబెట్టిన విత్ సీడ్స్ అన్నీ కూడా వేసిన తర్వాత ఇంకా పైనుంచి మళ్ళీ మట్టి అయితే కొంచెం అయితే వేసి మొత్తం అయితే కవర్ చేసేసి స్లోగా వాటర్ అయితే చేశాను. ఎక్కువ ఫిల్ చేస్తే కూడా మళ్ళీ సీడ్స్ అన్నీ కూడా ఒక ఒక చోటుకే వస్తాయి కదా. ఇది నెక్స్ట్ డే అనమాట. అన్నీ కూడా ఇలా చిన్న చిన్నగా స్ప్రౌట్ అయితే వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ రెండు రోజుల తర్వాత చూస్తే ఇలా అయితే వచ్చిందనమాట. మొత్తము గుబురుగా అంతా కూడా అన్ని చిన్న చిన్న ఆకులు అయితే వచ్చాయి. మళ్ళీ రెండు రోజుల తర్వాత చూస్తే మొత్తము తొట్టి నిండా అంతా కూడా ఫుల్గా ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా ప్రతి ఒక్క సీడ్ అయితే ఇలా జర్మినేట్ అయ్యింది. నాకు చాలా బాగా అనిపించింది. ఏమైందో తెలియదు కానీ ఇంకా కొద్ది రోజులకి అవన్నీ కూడా పడిపోతూ వస్తాయన్నమాట. ఫైనల్గా ఇవి ఒక్కటి మిగిలాయి. దిష్టి తగిలిందో ఏమో తెలియదు, మొత్తానికైతే అన్నీ కూడా రాలిపోయి అంత గుబురుగా ఉండే మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ పడిపోతూ వస్తాయి. వాటర్ చేస్తున్నా కూడా చాలా జాగ్రత్తగా చేస్తున్నాను, అయినా కూడా అన్నీ కూడా పడిపోయి ఫైనల్గా ఈ ఒక్క మొక్కలు అయితే మిగిలాయి అన్నమాట. ఇంకా నాకైతే కోపం వచ్చి మొత్తం అన్నీ తీసేసాను.